హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 24 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది బాగా యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పచ్చిమిరపకాయలు స్టోర్ చేస్తూ ఉంటాం కదా. మనం పచ్చిమిరపకాయలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు అన్నిట్లకి ఇలా తొడిమెలు అయితే తీయండి. మనం కొన్ని తెచ్చుకుంటే కొన్ని, ఎక్కువ తెచ్చుకుంటే పెద్ద డబ్బాలు అయితే పెట్టేసుకోండి. తర్వాత ఇలా ఒకటి ఏదైనా మనము ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్స్ వస్తుంది కదా, దాన్ని పడేయకుండా ఈ విధంగా కూడా వాడుకోవచ్చు అనమాట. తర్వాత దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి ఇంకా ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే పెట్టేసేయండి. ఇలా మనం టిష్యూ పేపర్ వేసి పెట్టడం వల్ల పచ్చిమిరపకాయల నుంచి వచ్చే తడినంతా ఆ పేపర్ పీల్చేసి మనకి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండేటట్టు ఉంటుంది. అలాగే పాడవవు. అలాగే మనము ఎక్కువ స్టోర్ చేసుకున్న నెలపాటు కూడా ఫ్రెష్గా ఉంటాయి. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా, రకరకాల ఫ్రూట్స్, యాపిల్ కానీ ఇలా ద్రాక్ష పళ్ళు కానీ లేదంటే జామ పండ్లు అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. అవి తెచ్చుకున్నప్పుడు మనకి చిన్న చిన్న ఈగలు అవి వస్తూ ఉంటాయి అన్నమాట. దాని చుట్టూ వాలుతూ ఉంటాయి. మనకు చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఏదైనా ఒక్క పండు కుళ్ళిపోయినా, ఇలా ఏదైనా సరే ఇలా పగిలిపోయినట్లుగా అయిపోయినా ఇంకా దాని చుట్టూ ఈగలు వాలుతూనే ఉంటాయి. అలా వాలకుండా ఉండాలి. ఈగలు కానీ చిన్న చిన్న దోమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ దీని దరిదాపులకు కూడా రాకుండా ఉండాలంటే ఇలా ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేయండి. తర్వాత దాంట్లో వెనిగర్ మనం వంటకు వాడతాం కదండి, ఆ వెనిగర్ని అయితే ఇలా కొద్దిగా వేసేసి ఇలా బాల్స్ మాదిరి చుట్టేసి ఆ పళ్ళ మధ్యలో అక్కడక్కడ ఒకటి పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల ఆ స్మెల్కు ఈగలు కానీ పురుగులు కానీ చిన్న చిన్న ఈగలు కానీ దోమలు కానీ ఏవి రావు. పళ్ళు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే తొందరగా కూడా పాడవకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే దోశకని ఇలా మినపప్పు అయితే నానబెడతాం కదండి. మినపప్పు తొందరగా నానాలి, ఇలా పొట్టు బేలు నానబెట్టినప్పుడు తొందరగా పొట్టు వచ్చేసేయాలి అని అంటే దాంట్లో ఒకటి ఇనుప వస్తువు ఏదైనా సరే వేసేసేయండి. నేనైతే చాకునైతే నానబెట్టినప్పుడే వేసేసాను అనమాట. చూడండి, ఇప్పుడు నానబెట్టి నేను ఒక 20 నిమిషాలు అయిపోయింది అంతే. తొందరగా పొట్టు అయితే ఊడొచ్చేస్తుంది అనమాట. ఇలా వేసి పెట్టడం వల్ల పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది, అలాగే తొందరగా నానిపోతాయి, ఎక్కువ టైం పట్టదనమాట. మనకైతే తొందరగా నానబెట్టడము కావాలి, తొందరగా నానాలి అన్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్.
చూడండి, ఫస్ట్ అయితే ఒక అల్లం ముక్కనైతే తీసుకోండి. దానిపైన పొట్టు తీసేసి ఈ విధంగా తురమండి. ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ కానీ, ఇలా చిప్స్ తురిమేది, ఇలా పీలర్ తీసేది ఉంటుంది కదండి, అలా ఏదైనా సరే ఇలా అయితే తురిమేసుకోండి. తురిమిన తర్వాత ఇప్పుడైతే ఈ అల్లం నుంచి ఇలా కొద్దిగా రసాన్ని అయితే తీసేసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందనే చెప్తాను. ఇలా మనం తురిమేసి పిండేసినాం అనుకోండి, రసం మొత్తం వచ్చేస్తుంది. ఇలా రసం మొత్తం వచ్చేసిన తర్వాత ఇలా ఫ్రెష్గా అల్లం రసం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా తురిమిన దాన్ని కూడా మనం టీలో అలా వేసుకోవచ్చు అనమాట. వేస్ట్ కాకుండా మనం టీ తయారు చేసుకునేటప్పుడు లేదంటే పాలలో కూడా వేసుకొని తాగొచ్చు, మనకి వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే ఇలా తురిమిన ఈ అల్లం రసంలో, పిండిన అల్లం రసంలో తేనెను అయితే వేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ రసం ఉంది కదా, హాఫ్ టేబుల్ స్పూన్ తేనెను కూడా వేసేసి దీన్ని మనము దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు, ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు, దుమ్మలంతా పట్టుకున్నట్లుగా ఉన్నప్పుడు ఇది కనుక తాగామనుకోండి చాలా రిలీఫ్గా ఉంటుంది, తొందరగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయలు ఒక్కొక్కసారి వాడిపోయినా మెత్తగా అయిపోయినా అలాంటప్పుడు పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే వాడండి, మన ఇంట్లోకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనం అల్లము సారీ అండి, మనము ఇలా నిమ్మకాయను తరిగేటప్పుడు మన ఇంట్లో ఏదైనా మొద్దు ఉంటాయి కదండి చాకులు, వాటితో కనుక తరిగారనుకోండి ఆ చాకులు అనేది షార్ప్గా అవుతాయి అన్నమాట. అదొక టిప్ అండి. అలాగే ఇలా తరిగిన నిమ్మకాయ పైన వంట సోడాని అయితే వేయండి. వంట సోడాని వేసి ఫ్రిడ్జ్లో ఒక చోట ఎక్కడైనా పెట్టేసినాం అనుకోండి, ఫ్రిడ్జ్లో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా ఈ నిమ్మకాయ అయితే పీల్చేస్తుంది అనమాట. వంట సోడా నిమ్మకాయ మనకు ఫ్రిడ్జ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే మిక్సీని అయితే ప్రతిరోజు వాడుతూనే ఉంటాం కదా, అసలు మిక్సీ లేకపోతే పనే కాదండి. అలాంటప్పుడు మిక్సీ బ్లేడ్లు ఒక్కొక్కసారి ఇలా స్ట్రక్ అయిపోయినట్టుగా గట్టిగా అయిపోతాయి. అలాంటప్పుడు మనం దాన్ని ఎలా ఈజీగా మనం లూజ్గా అయ్యేటట్టు చేసుకోవాలంటే ఈ విధంగా మనకి బ్లేడ్ పైన కొద్దిగా ఆయిల్ని అయితే వేసేసేయండి. ఆయిల్ని వేసి ఇలా అక్కడ ఇక్కడ అప్లై చేయండి. అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, బ్లేడ్లు లూజ్గా అయిపోతాయి, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఆయిల్కి సంబంధించిన టిప్. మనకి డోర్లు ఒక్కొక్కసారి ఇలా గడియ పడకుండా ఉంటుంది. అలాగే ఇలా సైడ్లకంతా శబ్దం వస్తూ ఉంటుంది మనం డోర్ వేసినప్పుడు తీసినప్పుడు. అలా రాకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ని అయితే వేసేసేయండి. ఆయిల్ని వేయడం వల్ల అదంతా బాగా నాని మనకి శబ్దం అనేది రాకుండా ఉంటుంది. అలాగే లాక్ కూడా ఒక్కొక్కసారి పడదనమాట. అది ఎంత ప్రెస్ చేసినా ఒక్కొక్కసారి పడదు. అలాగే మనకి గట్టిగా ఉంటుందన్నమాట, చిలుం పట్టినట్టుగా. అలాంటప్పుడు ఇలా మనకి లాక్ చేసే చోట, ఇలా కీస్ పెట్టే చోట కనుక ఆయిల్ని వేసేసి ఒక 10-15 నిమిషాలు బాగా ఇలా పెట్టేసినామనుకోండి, ఇంకా మనకైతే ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట. అలాగే మన ఇంట్లో కటింగ్ ప్లేయర్లు అవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా ఒక్కొక్కసారి తుప్పు పడతా ఉంటాయి, లేదంటే స్ట్రక్ అయిపోయినట్టు గట్టిగా అయిపోతుంటాయి. అందుకోసం అనేసి మన ఇంట్లో ఉండే వాటిని వేస్ట్ చేసుకున్నా అప్పుడప్పుడు ఈ విధంగా ఆయిల్ కనుక వేసేసినామనుకోండి, మనకి ఎన్ని రోజులకు వాడినా కూడా తుప్పు పట్టకుండా ఉంటాయి. అలాగే గట్టిగా స్ట్రక్ అయ్యి ఉండకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ట్యాబ్లెట్స్ అయితే మామూలుగా వాడుతూ ఉంటాం కదా ఫీవర్ వచ్చినప్పుడు. అలా కాకుండా ఒక్కొక్కసారి డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఇంట్లో ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ని తీసుకోండి, ఇలా ఒక గిన్నెలో వేసేసి మెత్తగా పొడి మాదిరి దంచండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దంచిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోయండి. ఒక టీ గ్లాస్ అంతా, ఒక ట్యాబ్లెట్కు ఒక టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది. అలాగే ఒక కర్పూరం బిళ్ళ కూడా వేయండి. ఇలా కర్పూరం బిళ్ళ తర్వాత వాటర్ పోసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ట్యాబ్లెట్, కర్పూరం బిళ్ళ, వాటర్ మూడు కలిసేటట్టు కలిపిన తర్వాత ఇలా ఒక బాటిల్కి అయితే, స్ప్రే బాటిల్కి అయితే పోసుకోండి. ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోతే మామూలుగా నార్మల్ బాటిల్కి పోసుకొని హోల్స్ అయితే పెట్టేసేయండి క్యాప్కు. ఇప్పుడు దీన్ని, ఈ వాటర్ని మనము స్టవ్ వెనకాల, ఫ్రిడ్జ్ పక్కన, ఫ్రిడ్జ్ సందుల్లో, అలాగే వాష్ బేసిన్ దగ్గర, సింక్ కింద, అలాగే సింకులో ఈ వాటర్ని వేసేసినాం అనుకోండి, స్ప్రే చేయడము వేయడం చేస్తే అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. నైట్ టైంలో ఇలా హోల్స్ నుంచి బొద్దింకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అటువంటి వాటికైతే పూర్తిగా చెక్ పెట్టేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక బాటిల్ని ఏదైనా సరే కూలింగ్ బాటిల్ కానీ లేదంటే వాటర్ బాటిల్ని కానీ తీసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కింద కొద్దిగా వదిలేసి కట్ చేయండి. చాకును వేడి చేసామంటే ఈజీగా కట్ అయిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసినామనుకోండి, ఇది ఒక చిన్న డబ్బా మాదిరి అయిపోతుంది అనమాట. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే ఇలా అయిపోయింది కదా, దీంట్లో అయితే మనకైతే ఒక 2 టేబుల్ స్పూన్లమైన బియ్యం వేసేసేయండి. అలాగే సాఫ్ట్ టచ్ మీ ఇంట్లో మీరు ఏది వాడతారో అదైతే కొద్దిగా వేయండి. ఇలా కొద్దిగా వేసిన తర్వాత ఇప్పుడైతే బియ్యము సాఫ్ట్ టచ్ అయితే వేసాం కదా, దీంట్లోనే 1 లేదా 2 కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. ఇప్పుడైతే మంచి స్మెల్ వస్తుంది. అలాగే దీంట్లో కొద్దిగా జవాద్ పౌడర్ అయితే వేయండి. ఇది వేయంగానే ఇంకా ఎక్కువగా స్మెల్ వస్తుంది. మన ఇల్లు ఎప్పుడు మంచి వాసన ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు చాలా మంచి సువాసనతో ఉంటుంది అన్నమాట. ఇల్లు ఎప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు ఉండదు. ఇలా కనుక చేసి మనం ఎక్కడైతే వంట రూమ్లో కానీ బెడ్రూమ్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉండిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పసుపునైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. మనమేమో పసుపు రోజు వాడతాము, మనకు పసుపు ఎక్కువగానే ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది మనం పసుపును సంవత్సరానికి అయ్యేటట్టు స్టోర్ చేసుకున్నప్పుడు ఇలా అయితే చేయండి, ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు, కలర్ మారకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు ఉంటుంది కదండి, సాల్ట్, అదైతే వేయండి. సాల్ట్ వేసిన తర్వాత ఇలా అయితే చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి దీన్ని ఒక పొట్ల మాదిరి కట్టేసేయాలన్నమాట. తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేయాలి, లేదంటే ఓపెన్ అవుతుంది కాబట్టి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి మనము దీన్ని మనం పసుపు డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా సంవత్సరం పాటు ఉన్నా కూడా పసుపు అనేది కలర్ అనేది అస్సలు చేంజ్ కాదు. ఇప్పుడు ఎంత పచ్చగా ఉందో అలాగే ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, 11th tip. చూడండి, మనమైతే ఇట్లాంటి బ్యాగ్స్, నెట్ బ్యాగ్స్ మనము వెజిటబుల్స్ పెట్టుకోవడానికి మాత్రమే వాడుతూ ఉంటాము. కానీ వెజిటబుల్స్కి మాత్రమే కాకుండా ఇలా కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, మన ఇంట్లో సోప్స్ అయితే ఉంటాయి కదా, బట్టలు ఉతికే సోపులు ఇలా సగం అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలు ఉన్నాయని పక్కన పడేస్తూ ఉంటాము. ఎందుకంటే ఇవి చేతితో పట్టుకోవడానికి అస్సలు వీలు కావు, బట్టలకు రుద్దడానికి కూడా నురగ రాదనేసి. కానీ వేస్ట్గా పడేయకుండా ఇలాంటి బ్యాగుల్లో మనం ఈ సబ్బుల్ని చిన్న ముక్కలైనా సరే దీంట్లో పెట్టేసి కనుక మనం బట్టలు ఉతికినా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సోప్ అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా, అలాగే సోప్ ఎక్కువగా కరిగిపోవడం అలాంటిది లేకుండా ఉంటుంది. మనకు బట్టలు ఉతకడానికి ఇంకా బ్రష్తో పనే ఉండదన్నమాట. ఇది చాలా బాగా రుద్దినప్పుడు మురికి అనేది పోతుంది. అలాగే మనము ఇలాంటి సోప్స్ను డైరెక్ట్గా చేత్తో పట్టుకున్నాం అనుకోండి, చేయి కూడా ఒక్కొక్కసారి బొబ్బలు వచ్చేస్తూ ఉంటుందన్నమాట ఆ లిక్విడ్, ఆ సోప్లో ఉండే కెమికల్స్ వల్ల. ఇలా మనం డైరెక్ట్గా పట్టుకోకుండా ఇలా నెట్ బ్యాగ్లో పెట్టుకోవడం వల్ల మనకి డైరెక్ట్గా సోప్ అనేది తగలదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోవాలి. దాంట్లో 1.5 కప్పు వాటర్ అయితే పోయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సోంపు, వాము రెండు కలిపినది అయితే 1 టేబుల్ స్పూన్ అయితే వేయండి. అలాగే ఒక యాలక్కాయ కూడా వేయండి. ఇలా ఓపెన్ చేసి వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. ఇది బాగా మరిగి మనకి 1.5 కప్పు 1 కప్పు వాటర్ అయ్యేంత వరకు మరగనివ్వాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టవ్ పైన పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీంట్లో ఉండే ఫ్లేవర్ మొత్తం ఆ వాటర్ లేక్ అనేది దిగిపోయి వాటర్ కూడా కలర్ అయితే చేంజ్ అవుతాయి అన్నమాట. కలర్ చేంజ్ అయిపోయి 1 కప్పు వాటర్ అయ్యేంత వరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా వడగట్టేసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి నైటు మనం భోంచేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తాగామనుకోండి, మనకు దగ్గు, జలుబు, గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా, అలాగే మనకి నోరు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉన్నా, అలాగే దొమ్మళ్ళు అంతా పట్టుకున్నట్లు ఉన్నా చాలా బాగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎండుమిరపకాయల్ని సంవత్సరం పాటు ఉండేటట్టుగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఎండుమిరపకాయతో పచ్చడి చేస్తూ ఉంటాం, పప్పు తాలింపుల్లో, కూరల్లో వేసుకుంటూ ఉంటాము, అలాగే కావలసినప్పుడు పొడి చేసుకుంటూ ఉంటాము. అలా ఏది చేసుకోవాలన్నా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, నల్లగా కాకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక పెన్నం అయితే పెట్టేసేయండి. కడాయి కానీ పెన్నం కానీ పెట్టేసి దానిలో ఈ ఎండుమిరపకాయలు వేసి దోరగా వేయించాలి. అంటే ఓన్లీ హీట్ కావాలి అంతే, అవి వేగి కలర్ అనేది మారకూడదు. అవి వేడి అయ్యేంత వరకు స్టవ్ పైన పెట్టేసేయండి. తర్వాత వేడి అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ని అయితే ఆఫ్ చేసేసి మనం అదే కడాయిలో పెట్టేసినామంటే ఆ కడాయి హీట్కు ఇంకా మాడిపోయినట్లుగా అయిపోతాయి అన్నమాట. అందుకని వెంటనే తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఒక కవర్లో కానీ, కొన్ని అయితే ఇలా కవర్లో వేసుకోవచ్చు, ఎక్కువగా ఉన్నాయంటే రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ బ్యాగ్లో పెట్టేసుకొని గట్టిగా మూత కట్టేసినామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా కలర్ చేంజ్ కావు, అలాగే పురుగు పట్టదు. మనకి కలరు ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో పేస్ట్ అయితే పొద్దున్న లేచిన తర్వాత ప్రతి ఒక్కరు వాడుతూనే ఉంటారు కదా. పేస్ట్ను పిల్లలు పెద్దలు ఎలా పడితే అలా ఒత్తేయడం వల్ల ఒక్కొక్కసారి పేస్ట్ దాంట్లో ఇంకా చాలా ఉన్నా కూడా అయిపోయిందని పక్కన పడేస్తూ ఉంటాము. కానీ పేస్ట్ను మనము ఇలా ఒక ఏదైనా చెక్క గరిటె కానీ ఏదైనా సరే ఒకటి తీసుకోండి, ఇలా చివరి నుంచి ఇలా అన్నామనుకోండి, చూడండి పేస్ట్ అనేది ఎంత ఉండిపోయిందో. మనమైతే పిల్లలైతే ఇంట్లో ఇంకా పేస్ట్ అయిపోయిందని పక్కన పడేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఇంట్లో ఇల్లాలే కదండి, ఇంట్లో డబ్బులు మిగిలియాలన్నా ఏది చేయాలన్నా ఇలా చేసామనుకోండి, మనకు పేస్ట్ అనేది ఇంకా 4 రోజులు ఎక్స్ట్రా వస్తుంది. తప్పకుండా ట్రై చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకోండి, గిన్నెలో కానీ ఇలా ఒక బేషన్లో కానీ. దాంట్లో చూడండి, మనమైతే రోజు అన్నం తిన్న తర్వాత ఇలాంటి నాప్కిన్లకైతే చేతులు తుడుస్తూ ఉంటాం కదా. మనం ఇలా తిన్న తర్వాత సోప్తో కడగకుండా చాలా మంది అయితే ఇలా నాప్కిన్తో తుడుస్తూ ఉంటారు. తుడిచడం వల్ల అవి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, నీచు వాసన అలా వస్తూ ఉంటాయి అన్నమాట ఎంత బాగా ఉతికినా. అలాంటప్పుడు కొద్దిగా జవాద్ పౌడర్ని ఈ వాటర్లో వేసేసి ఈ కర్చీపులను కానీ నాప్కిన్లను కానీ దీంట్లో పెట్టేసినామనుకోండి, కొద్దిసేపు మనకి ఆ కర్చీపుల నుంచి నాప్కిన్ల నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుందన్నమాట. మనం నాన్ వెజ్ తిన్నప్పుడు, ఎగ్ తిన్నప్పుడు నీచు వాసన వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాసన అనేది అస్సలు రాదనమాట. ఇలా దీంట్లో ఒక 5 నిమిషాలు పెట్టేసి తర్వాత పిండి ఆరేసినామనుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే అవి మనం కర్చీపులు తీసుకున్నప్పుడు కూడా మంచి వాసనతో అయితే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. మనము ఒక్కొక్క చోట ఒక్కొక్క రకం కూరగాయలు ఉంటాయి కాబట్టి మనము ఏ కూరగాయలు కావాలంటే అక్కడికి వెళ్ళి తీసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మనము పర్సు తీసుకుని వెళ్ళామంటే ఒక్కొక్కసారి పడిపోతుందనే టెన్షన్ ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్ అయితే ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, ప్రతిసారి దాన్ని తీయాలి పెట్టుకోవాలి అంటే. అలా కాకుండా ఇలా మనం కూరగాయలు వేయించుకునే బ్యాగ్లోనే కనుక ఇలా పర్సును ఒక పిన్నిస్ పెట్టేసినామనుకోండి, పర్సు పడిపోతుంది అనే టెన్షన్ ఉండదు. అలాగే మనం సపరేట్గా హ్యాండ్ బ్యాగ్ తీయడము పెట్టుకోవడము అలా కాకుండా ఇలా ఈ పర్సులోనే పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడ కూరగాయలు వేయించుకుంటే అక్కడ ఇవ్వడానికైతే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే పడిపోతుంది అనే టెన్షన్ ఉండదు. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లల్ని కనుక మార్కెట్ తోలుకొని పోయినామనుకోండి ఇంకా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా పెట్టేసుకున్నామనుకోండి అస్సలు టెన్షనే ఉండదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలసేమియాలు అయితే తింటూ ఉంటాం కదా. చాలా మందికి అయితే పాలసేమియాలు అంటే ఇష్టమే, కొంతమందికి అయితే ఇష్టం ఉండదు. కానీ ఇవి మనం ఎక్కువగా కొని స్టోర్ చేసుకున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత స్మెల్ వస్తాయన్నమాట. అలా స్మెల్ రాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే దాంట్లో ఒక 4-5 మిరియాలను అయితే వేయండి. అంటే ఆ సేమియాలు ఉండే క్వాంటిటీని బట్టి వేయండి. అలాగే 2 లవంగాలను మిరియాలు వేసిన తర్వాత 2 యాలకులను వేసామనుకోండి, ఆ మిరియాల ఘాటు ఈ పాల సేమియాలకు పట్టకుండా ఇవైతే యాలకుల వల్ల మంచి స్మెల్ వస్తుంది అనమాట. మనం స్వీట్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆయిల్ ఏదైనా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా అయిపోతుంది కదా. ఇలా అయిపోయిందంటే మళ్ళీ మనం వేరే కూరలో వేయాలన్నా కూడా అంత బాగోదు. అలాగే పెట్టేసినామంటే 2-3 రోజులకి ఆ ఉండే పీసెస్ వల్ల దాంట్లో మనం బజ్జీలు ఏదైనా వడలు చేసినప్పుడు పీసెస్ మిగిలిపోయి ఉంటాయి కదా, అదే స్మెల్ అయితే వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే మనం ఆయిల్ను ఈ విధంగా ఒక టిష్యూ పేపర్లో అయితే వడగట్టేసేయండి. ఇలా వడగట్టేసిన తర్వాత ఇలా పిండేసినామనుకోండి ఆయిల్ మొత్తం దిగిపోతుంది. దాంట్లో ఉండే వేస్టేజ్ మాత్రం ఆ టిష్యూ పేపర్లోనే ఉండిపోతుంది అనమాట. మనకి ఆయిల్ అంతా ఫిల్టర్ చేసినట్టుగా అయిపోతుంది. మనం టీ ఫిల్టర్లో వడగట్టవచ్చు కదా అనుకుంటాము, కానీ మళ్ళీ మనం టీ ఫిల్టర్ వాడినప్పుడు మళ్ళీ టీకి వాడినప్పుడు అది జిడ్డు జిడ్డుగా వస్తుంది టీ. అందుకోసమని ఇలా టిష్యూ పేపర్లు అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పప్పులు తెచ్చుకుంటాం కదా. పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి పురుగు పట్టేస్తూ ఉంటాయి, లేదంటే ఒకలాంటి స్మెల్ వస్తాయి అన్నమాట. అలా రాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, పప్పులలో మన ఇంట్లో బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు కనుక మనకు పప్పులు ఉండే క్వాంటిటీని బట్టి ఎక్కువగా ఉంటే ఒక 4-5 బిర్యానీ ఆకులు వేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా పురుగు అనేది పట్టకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటాయి, అలాగే మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత మూతనైతే గట్టిగా పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మసూర్ దాల్ అయితే తెచ్చుకున్నాం కదా. ఇవైతే హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. దీంట్లో చాలా రకాల పోషకాలు అయితే ఉంటాయి. కొద్దిగా రేటు కూడా ఎక్కువగానే, అలాగే మనకి తొందరగా కూడా పురుగు పట్టేస్తుంది అనమాట. అలా తొందరగా పురుగు పట్టకుండా ఉండాలి, మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదంటే 2 ఎండుమిర్చిని అయితే తీసుకోండి, దాన్ని ఇలా తుంచండి. తుంచేసినామంటే దాంట్లో ఉండే విత్తనాలు బయటకు వచ్చేస్తాయి కదా. ఆ విత్తనాలను కూడా ఈ బ్యాలుల్లో పడేటట్టుగా పెట్టేసి తర్వాత మూత పెట్టేసామనుకోండి, ఇంకా మసూర్ దాల్ అనేది ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి, ఉండలు కట్టకుండా పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఒక చిన్న ఇలాంటి బాటిల్ అయితే తీసుకోండి. కూలింగ్ బాటిల్ అయినా లేదంటే ఇలా సోడా బాటిల్ అయినా ఏదైనా సరే ఒకటైతే తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే చాకును వేడి చేసేసి దీనికైతే హోల్ మాదిరి పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా చెప్తా అండి. ఇలా అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మన ఇంట్లో చిల్లర ఉంటుంది కదండి, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే ఈ విధంగా అయితే మనం మనీని అయితే సేవ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇలా మనమైతే చిన్నప్పటి నుంచే పిల్లలకైతే పొదుపు చేసేది నేర్పించాలి. మనకి పిల్లల దగ్గర డబ్బులున్నా లేదంటే మన దగ్గర డబ్బులున్నా ఇలా పిల్లల దగ్గర ఉన్నప్పుడు కానీ మన దగ్గర ఉన్నప్పుడు కానీ ఇలా మనము ఇలా వేసేసినాం అనుకోండి కిడ్డీ బ్యాంక్ మాదిరి మనకు అవసరమైనప్పుడు యూజ్ అవుతుంది అనేది పిల్లలకు కూడా నేర్పించాలి. అలాగే ఇలా మన కిడ్డీ బ్యాంక్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా వేసేసామనుకోండి పిల్లలు కూడా తీయడానికి కూడా రాదు. చూడండి, ఇలా అంటే అస్సలు రాదు కదా. మనకి ఒకవేళ పెద్దవాళ్ళకి ఎప్పుడైనా అవసరం పడింది అని అంటే ఇలా కొద్దిగా కట్ చేసిన చోట ప్రెస్ చేసామనుకోండి డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనకి చిల్లర అనే కాదండి, డబ్బులైనా 10 రూపీస్ అయినా 100 రూపీస్ అయినా దీంట్లోనే వేసుకొని మనమైతే మనీని అయితే పొదుపు చేయొచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, అల్లం అయితే మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అల్లం తొందరగా పాడైపోతూ ఉంటుంది కదా. అల్లము ధర తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చుకొని ఇలా కనుక స్టోర్ చేసామనుకోండి 1 మంత్ కాదండి 2 మంత్స్ వరకు అయినా ఫ్రెష్గా ఉంటుంది. ఏం లేదండి, ఒక న్యూస్ పేపర్ కానీ ఒక టిష్యూ పేపర్ కానీ తీసుకోండి, దాన్ని ఇలా చుట్టేసేయండి. చుట్టేసేసి మనం దీన్ని కవర్లో పెట్టేసుకోవాలన్నమాట. కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామనుకోండి ఇంకా ఎన్ని రోజులున్నా కూడా అస్సలు పాడవదు. దాని నుంచి వచ్చే తడి అనేది ఈ పేపర్ పీల్చేస్తుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది అల్లము. 1 మంత్ కాదండి 2 మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న మూత అయితే తీసుకోండి. దాంట్లో ఈ విధంగా ఫెయిర్ అండ్ లవ్లీ అయితే వేయండి. కొద్దిగా వేసిన తర్వాత దాంట్లోనే మనకి వాడే పౌడర్ ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ని కూడా కొద్దిగా వేయండి. పౌడర్ని కూడా వేసిన తర్వాత దీంట్లో చిటికెడంతా పసుపునైతే వేయండి. ఇప్పుడైతే పౌడరు, ఫెయిర్ అండ్ లవ్లీ, తర్వాత పసుపు, ఈ మూడింటిని బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే మంచి క్రీమ్ మాదిరి తయారవుతుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఫేస్ కనుక ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికైనా ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు కనుక అప్లై చేసామనుకోండి, ఇంకా పౌడర్ మళ్ళీ పైన వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే పౌడర్ కూడా కలిపేసాం కాబట్టి ఇలా బాగా అప్లై చేసుకొని ఒక్క 5 నిమిషాలు ఆరనిచ్చామంటే సాయంత్రం వరకు కూడా ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. ఎటువంటి మేకప్ పౌడర్లు కానీ క్రీములు కానీ డబ్బులకు వేలు వేలు పెట్టి కొనాల్సిన అవసరమే లేకుండా ఇంట్లోనే ఉండే వాటితో న్యాచురల్గా అయితే మనమైతే ఇలా అయితే రెడీ కావచ్చు అనమాట. ఇలా మనము ఫేస్కి ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఫేస్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. మనము గోల్డ్ ఫేషియల్ చేపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, కుక్కర్ వాడే ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన టిప్ అండి. చూడండి, మనమైతే గ్యాస్ కట్టర్ అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. చూడండి, దీంట్లో అయితే ఈ విధంగా ఫంగస్ అయితే చేరి ఉంటుందన్నమాట. అంటే మనము ఇప్పుడు పప్పు కూరలు చేసేటప్పుడు అది పొంగిపోయి దీంట్లోకంతా వచ్చేస్తుంది కదా. మనం సరిగ్గా కడగకపోయినామంటే దాంట్లో బ్యాక్టీరియా ఫంగస్ అంతా చేరుతుంది. అందుకోసమని కుక్కర్ మనం రోజు వాడుతూ ఉంటాం కాబట్టి గ్యాస్ కట్టర్లను అయితే అప్పుడప్పుడైనా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి దాంట్లో వాటర్ పోసేసి ఈ విధంగా వాటర్ వేడి అవుతున్నప్పుడు ఒక పెరికెడంత ఉప్పునైతే వేసేసేయండి. తర్వాత ఈ గ్యాస్ కట్టర్లను అయితే ఇలా వేయండి. ఇలా వేయడం వల్ల దాంట్లో ఉండే డస్ట్ కానీ ఏదైనా క్రిములు ఉన్నా వైరస్ ఉన్నా మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే వేడి వేడి నీళ్ళలో వేసాం కదా ఉప్పు వేసి, అవి నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. ఉప్పు అనేది దాంట్లో బ్యాక్టీరియా లేకుండా పోతుంది. అలాగే ఒక్కొక్కసారి గ్యాస్ కట్టర్లు అనేది టైట్గా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు పెట్టడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా వేడి నీళ్ళలో వేయడం వల్ల కొద్దిగా ఫ్రీగా అయిపోతుంది అనమాట. మనం ప్రతిసారి గ్యాస్ కట్టర్ పనిచేయలేదు అని బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కోవాల్సిన పనే ఉండదన్నమాట. ఈ విధంగా మనము వేడి నీళ్ళలో వేసామంటే కొద్దిగా లూజ్ అవుతుంది. అలాగే ఇది బాగా ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో నుంచి అయితే తీసేసేయాలన్నమాట. ఆ వేడి వేడి వాటర్లో నుంచి తీసేసి ఒక ప్లేట్ పైన పెట్టేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి ఒక్క నిమిషం వదిలేసేయండి. తర్వాత ఈ విధంగా కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఈ బ్రష్ తోటి అయితే ఈ గ్యాస్ కట్టర్ని అయితే ఇలా మనము వేడి చేసాం కాబట్టి మొత్తం దాంట్లో ఉండే డస్ట్ అంతా పోతుంది కదా. అప్పుడు ఒకసారి మళ్ళీ ఈ విధంగా బ్రష్ తోటి రుద్దామనుకోండి, ఇంకా ఎక్కడ ఏదైనా మనకు ఫుడ్ ఉంటే కనుక వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇలా బాగా రుద్దేసినామంటే దాంట్లో ఉండే మొత్తం వచ్చేస్తుంది. తర్వాత ఇలా అన్ని రుద్దేసిన తర్వాత ఇంకా మనకైతే గ్యాస్ కట్టర్లు అనేది కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. అలాగే గట్టిగా అతుక్కొని పోయినట్టున్నా కూడా ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల లూజ్గా అయిపోతాయి. అలాగే ఇలా బాగా రుద్దిన తర్వాత మనమైతే వీటిని అయితే నీట్గా శుభ్రంగా కడగాలన్నమాట. శుభ్రంగా కడిగేసిన తర్వాత మనమైతే ఇప్పుడైతే చూడండి, ఇంకా వీడియోలో చూపింగా రుద్దుతూనే ఉన్నా ఇలా బాగా రుద్దేసేయాలన్నమాట. రుద్దిన తర్వాత ఇప్పుడైతే మీకు కడిగి చూపిస్తున్నా చూడండి ఎంత కొత్తగా అయిపోతాయో. ఇలా అయితే చూడండి నీట్గా ఎక్కడ ఏమి ఫుడ్ పార్ట్స్ ఏమీ లేకుండా నీట్గా అయిపోయింది కదా. ఇలా అయిపోయిన తర్వాత ఇలా కడిగేసి ఒక నాప్కిన్తో కానీ ఒక క్లాత్తో కానీ నీట్గా తూడ్చండి. ఇలా తూడ్చిన తర్వాత ఇప్పుడైతే దీనికైతే మనము ఆయిల్ అప్లై చేయాలన్నమాట. ఆయిల్ వాటర్ చూడండి ఎంత మురికిగా అయిపోయాయో. మనము ఈ వాటర్లోనే ఈ గ్యాస్ కట్టెలు అయితే ఉడకబెట్టాం కదా, ఎలా అయిపోయినాయో చూడండి. ఇప్పుడైతే వీటికి ఆయిల్ అప్లై చేసుకున్నాము. మనం వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదండి, అదైతే కొద్దిగా ఈ గిన్నెలో అయితే వేసేసుకొని బ్రష్తో కానీ లేదంటే చేత్తో కానీ మీ ఇష్టం ఎలా అయినా సరే ఇలా రుద్దేసేయండి. ఇలా దీనికి రుద్దడం వల్ల ఇవి ఎక్కువ రోజులు మన్నిక వస్తాయన్నమాట. మనకి తొందరగా పాడవకుండా, జారిపోయినట్లుగా కాకుండా, సాగిపోయినట్లుగా కాకుండా, అలాగే కుక్కర్ మూతకి అతుక్కున్నట్లు కాకుండా ఉంటాయన్నమాట. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల అలాగే చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. మనం ప్రతిసారి కొత్తవి కొనాల్సిన అవసరం ఉండకుండా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బ్రష్తో అప్లై చేసేసి ఒక 10 నిమిషాలు వదిలేసినామనుకోండి, ఆరిపోతాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు గ్యాస్ కట్టెలను అయితే క్లీన్ చేసాం కదా, అలాగే కుక్కర్ మూత ఉంటుంది కదా, అది కూడా ఒక్కొక్కసారి గ్యాస్ కుక్కర్ మూతలో నుంచి అంత లీక్ అయ్యి కక్కుతూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలి అని అంటే దీనికి కూడా ఇలా ఆయిల్ని అయితే అప్లై చేయాలి. ఇలా మనకి విజిల్ వచ్చే చోట కొద్దిగా ఆయిల్ని పోసేసినాం అనుకోండి, దానిలో ఏదైనా ఇరుక్కొని ఉన్నా వచ్చేస్తుంది అనమాట. ఇలా మనము గ్యాస్ కట్టర్లకు అలాగే గ్యాస్ ఇది కుక్కర్ మూత గనక ఇలా ఆయిల్ అప్లై చేసామనుకోండి, మనకి ఫ్రీగా ఉంటుంది, ఎక్కడ మనకి లీకేజ్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. 24 రకాల టిప్స్ మీకు నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you అండి.